విజయవంతం చేయండి గోదావరి బాలోత్సవాన్ని విజయవంతం చేయండి గోదావరి చేయండి గోదావరి బాలోత్సవం మూడో పిల్లల పండుగను అక్టోబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీలో జరిగే గోదావరి బాలోత్సవం మూడవ పిల్లల పండుగను పిల్లల పండుగ పేరుతో చిల్డ్రన్స్ ఫెస్ట్ నిర్వహిస్తున్నాము గత రెండు సంవత్సరాల నుంచి మీ అందరికీ తెలిసిందే అయితే మూడవ పిల్లల పండుగ గత ఫిబ్రవరి నెలలో జరపాల్సిన దాన్ని అనుకోని కారణాల అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేది రావడం వలన దాన్ని వాయిదా వేసుకున్నాము జూలై ఆగస్ట్ నెలల్లో జరుపుతామని ఇదే పత్రిక ముఖంగా అందరికి తెలియజేయడం జరిగింది ఇప్పుడు ఆ మూడో పిల్లల పండుగకి సంబంధించిన డేట్స్ ఫైనల్ అయినాయి ఆ డేట్స్ని మీ ద్వారా ప్రజలకి అట్లాగే స్కూల్స్ విద్యార్థులందరికీ కూడా తెలియచెప్పడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది మూడో పిల్లల పండుగ అక్టోబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు శని ఆదివారాలలో ఈ మూడో పిల్లల పండుగ జరపాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది దీనికి సంబంధించిన ని ఆవిష్కరించడానికి అట్లా ఈ డేట్స్ని మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము ఇప్పటికే మూడో పిల్లల పండుగ సందర్భంలో ఒక బ్రోచర్ మేము ఆల్రెడీ కి ఇచ్చున్నాం అదే ని కంటిన్యూ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగానే టీచర్లకి వాళ్ళకి కూడా కి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము ఫర్దర్ ఇతర కార్యక్రమాలు ఇంకేంటి విషయాలు అనేది స్కూల్స్కి మేము త్వరలో తెలియజేస్తాము అట్లాగే ఈసారి కూడా ఏదైతే ఎస్కేవిటీ ప్రతి సంవత్సరం ఎస్కేవిటీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరుగుతుందో ఆ కళాశాలలోనే దీనికి సంబంధించి పిల్లలు మనకి జరపాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము ఇప్పటికే ఆ కాలేజ్ వాళ్ళకి కూడా మనం లెటర్ ఇచ్చి పర్మిషన్ రాగానే అది కూడా ఫైనల్ చేసి అందరికీ కూడా అనేది జరుగుతుంది విద్యార్థులు తల్లిదండ్రులతో కలిపి దాదాపు పదివేల మందితో ఈ చిల్డ్రన్స్ స్పేస్ జరుగుతోంది ఈ సంవత్సరం కూడా ఆ మూల ఆ ఆ పద్ధతిలోనే పిల్లలు వస్తారని చెప్పేసి అంచనా లేదా అయితే మనము గత రెండు బాలోత్సవానికి సంబంధించి ఒక ఐదు ఆరు మండలాల వరకు మాత్రమే తీసుకున్నాం రాజమండ్రి టౌను అట్లాగే రూరల్ కడియం మండలము ఇటు రాజనగరము సీతానగరము ఈ మండలాల వరకు మాత్రమే తీసుకున్నాము ఈ ఇయర్ ఏంటంటే మొత్తం జిల్లాలో ఉన్న హై స్కూల్స్ ఏవైతే ఉన్నాయో హై స్కూల్స్ అన్నింటినీ కూడా బ్రోచర్ని పంపించడం అనేది జరిగింది ఈ ఇయర్ మొత్తం జిల్లా అన్ని చోట్ల నుంచి కూడా ఈ బాలోత్సవాలో పార్టిసిపేషన్ ఉంటుందని చెప్పేసి అనుకుంటాము అంటే ఆ రీత్యా చూస్తే గత బాలోత్సవాలతో పోలిస్తే ఈ బాలోత్సవాల్లో పిల్లలు పెరిగేదానికి కూడా అవకాశం ఉందనేది భావిస్తూ ఉన్నాము అట్లాగని గతంలో మనం ఏదైతే అకాడమిక్ అంశాలు కల్చరల్ అంశాలు వీటికి సంబంధించి ఒక అరవై రకాల కాంపిటీషన్స్ని పిల్లలకు మనం కండక్ట్ చేస్తాము ఈ సంవత్సరం అకాడమిక్లోని అట్లాగే కల్చరల్లోని కూడా ఇంకా మరిన్ని గత రెండు బాలోత్సవాలు కంటే కూడా ఒక రెండు మూడు ఐటమ్స్ని ఎక్కువగా పిల్లలకి పెట్టడం అనేది జరిగింది కల్చరల్లో కానీ అంటే వాయిద్య పరికరాలు ఇట్లాంటివి గతంలో పెట్టలేదు వాయిద్య పరికరాలు అట్లాగే ముర్రగథ ఇట్లాంటివన్నీ కూడా ఈ బాలోత్సవంలో మేము అదనంగా యాడ్ చేయడం జరిగింది అట్లాగే అకాడమిక్లో కూడా రెండు మూడు కొత్త అంశాలని సైన్స్ సంబంధించి కానీ అట్లాగే మ్యాథ్స్కి సంబంధించిన అంశాలను కానీ వీటన్నింటినీ కూడా ఈ సంవత్సరం భారోత్సవంలో జోడించడం అనేది జరిగింది కాబట్టి పెద్ద ఎత్తున మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే విద్యార్థులు తల్లిదండ్రులు అట్లాగే స్కూల్స్కి సంబంధించిన ఉపాధ్యాయులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ భారోత్సవంలో పిల్లల్ని పార్టిసిపేట్ చేసేటట్లు చేయాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మన భారోత్సవంలో పెడుతున్న ఈ అకాడమిక్ కల్చరల్ అంశాలకు సంబంధించి కూడా తెలుసుకుంటే అనేక రకాల అంశాల్లో పిల్లలంటే కేవలం చదువు మాత్రమే కాదు ఇంకా అనేక రకాల అంశాల్లో మనం ప్రతిభా పాఠ వాళ్ళని చాటవచ్చు అట్లాగే మన టాలెంట్స్ని నిరూపించుకోవచ్చు అనే పద్ధతిలోనే ఈ బాలోత్సవాన్ని నిర్వహిస్తా ఉన్నాము అందులో భాగంగానే ఇన్ని రకాల అంశాలను మనము బాలోత్సవాల సందర్భంగా నిర్వహిస్తా ఉన్నాం కాబట్టి పెద్ద ఎత్తున పిల్లల్ని ఎంకరేజ్ చేసి తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ స్కూల్స్ కానీ ఈ కార్యక్రమంలో పిల్లల్ని పార్టిసిపేట్ చేసేటట్టు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ జ్వజ్ఞప్తి చేస్తాం